బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్ బాలసముద్రంలోని ప్రొఫెసర్ జయశంకర్ సార్ స్మృతి వనం ఏకశిలా పార్క్ వద్ద కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. బాలసముద్రంలోని ప్రొఫెసర్ జయశంకర్ సార్ స్మృతి వనం ఏకశిలా పార్కు వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ బస్వరాజ్ సారయ్య హాజరయ్యారు. మాజీ మంత్రివర్యులు బస్వరాజ్ సారయ్య మాట్లాడుతూ పేదల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎల్లవేళలా పోరాడుతుందని అన్నారు. పేదలపై ఇరవై వేల కోట్ల భారం మోపేందుకే ఎల్ఆర్ఎస్ స్కీమ్ ఏర్పాటు చేశారని అన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ నేతలందరూ ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేస్తామని హామీ ఇచ్చారన్నారు. ఆ హామీని ఇప్పుడు నెరవేర్చాలన్నారు. ఎల్ఆర్ఎస్ ని ఫ్రీగా చేయని పక్షంలో దశల వారీగా పోరాటాలు చేస్తామన్నారు. ఉచిత హామీల పేరుతో కాంగ్రెస్ ప్రజలను మోసం చేస్తోందన్నారు. రానున్న రోజుల్లో ప్రజల పక్షాన పోరాడుతుందన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కార్యక్రమంలో కూడా మాజీ చైర్మన్లు సుందర్రాజ్ యాదవ్, మరి యాదవ్ రెడ్డి, పశ్చిమ నియోజకవర్గ కోఆర్డినేటర్ జనార్దన్ గౌడ్, సల్వాజీ రవీంద్రరావు, కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.